అందరికీ నమస్కారం, welcome to Varahi News. నేను మీ వరప్రసాద్. మనం ఏదైనా ఒక రాజకీయ విమర్శ చేస్తే ఆ రాజకీయ విమర్శ రాజకీయంగా ఉండాలి. వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు చేయడం వల్ల ఎవరికి లాభం కలుగుతుందో నాకైతే అర్థం కావట్లా. నువ్వు నీ కార్యకర్తలను లేదా నీ నాయకులను కలగ కలవడానికి నెల్లూరు వెళ్ళావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నెల్లూరు వెళ్ళి ఏం మాట్లాడాలి? ఈరోజు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మా kakani govardhan reddy ని అక్రమంగా అరెస్ట్ చేశారు అని అనడంలో తప్పులేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ అధినేతగా నువ్వు అలాంటి విమర్శ చేయడం అదొక రాజకీయ విమర్శగా, అదొక సద్విమర్శగా రాజకీయ విశ్లేషకులు కానీ లేదా రాష్ట్ర ప్రజలు కానీ భావిస్తారు. కానీ నువ్వు చేసిన వ్యాఖ్యలేంటి? kakani govardhan reddy ని అక్రమంగా అరెస్ట్ చేశారంట, ఏదో ప్రెస్ మీట్లో అతను ఏదో మాట్లాడినందుకు అరెస్ట్ చేశారంట. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? ఈరోజు kakani govardhan reddy ని ఎందుకు అరెస్ట్ చేశారు? మైనింగ్లో గత ఐదేళ్లలో అతను దోచిన సొమ్మెంత, దానికి ఆధారాలతో ఈరోజు సిట్టు అతన్ని తీసుకెళ్లి లోపలేస్తే ప్రెస్ మీట్ వల్ల అరెస్ట్ చేశారా? పైగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసింది దేనికయ్యా అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు కాలేజీ రోజుల్లో ఉండగా వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని చెంప చెళ్ళు మనిపించాడంట, కొట్టాడంట. అందుకనే అందులో భాగంగా ఆ కక్ష సాధింపులో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి తన కక్ష సాధింపుని తీర్చుకున్నాడు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి, అన్నమేనా నువ్వు తినేది? అశుద్ధమేమన్నా తింటా ఉన్నావా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడికి కాలేజీ రోజుల్లో రెండు సంవత్సరాల గ్యాప్ ఉంది అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి చదువుకున్న డాక్టర్ గారు వీడియో విడుదల చేసి మరి గతంలోనే చెప్పిన పరిస్థితి మనందరం చూసాం. మరి ఏ ఉద్దేశంతో మళ్ళీ అదే అబద్ధాన్ని పదే పదే నువ్వు ప్రజల ముందుకు తీసుకురావాలని చూస్తా ఉన్నావు? నీ అబద్ధాలు నమ్మే నిన్ను గత ఐదేళ్లు కుర్చీలో కూర్చోబెడితే ఆంధ్ర రాష్ట్రాన్ని మునుపెన్నడూ చూడని విధంగా దివాలా స్థితికి తీసుకెళ్ళిన నువ్వు ఈరోజు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని చెప్పి ఒక అబద్ధాన్ని మళ్ళీ మళ్ళీ రుద్దే ప్రయత్నం ప్రజల మీద చేస్తా ఉన్నావు అంటే ఇంకా నీకు ప్రజల పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ ఎలాంటి సదుద్దేశం లేదు. కేవలం నీ కింద కుర్చీ ఉండాలి, దాని దాని పేరు ముఖ్యమంత్రి పదవి అయి ఉండాలి. ఆ ముఖ్యమంత్రి పదవిలో కూర్చుని ఆంధ్ర రాష్ట్రాన్ని పక్క రాష్ట్రాలకో పక్క దేశాలకో అమ్మేయాలన్న ఆలోచన తప్ప మరొక ఉద్దేశమే నీకు లేదు అనేది మరొక్కసారి నిన్న నువ్వు చేసిన వ్యాఖ్యల ద్వారా తేట తెల్లమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి. నేను ఇందాక చెప్పినట్టుగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అంశంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, దానికి కౌంటర్గా గతంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి క్లాస్మేటు, అప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవల గురించి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. మరి అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడిని చూస్తేనే భయపడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా ఆయన మీద చేయి చేసుకున్నాడని కూడా ఆయన ప్రశ్నించారు. మరి దానికి సమాధానం ఏది? ఇన్ని రోజులు దానికి సమాధానం లేదు. మళ్ళీ పైగా ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే అబద్ధాన్ని రిపీట్ చేయాలని చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనా ఒక అబద్ధాన్ని అందంగా ఇది ఖచ్చితమైన నిజమే అని చెప్పి ప్రజల్ని నమ్మించాలి అన్నా, వాళ్ళ మీద రుద్దాలి అన్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం దాంట్లో డాక్టరేట్ తీసుకున్నాడని అయితే చాలా స్పష్టంగా చెప్పగలను. నువ్వు ఐదేళ్ల అధికారంలో ఉండి నువ్వు చేసిన రాజకీయ కక్ష సాధింపులు ఎన్నున్నాయా? నువ్వు చేసిన తప్పుల్ని ఎత్తి చూపితే అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తావు. తప్పుడు మద్యం, అక్రమ మద్యం అమ్ముతున్నావు, మా ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నావు అని చెప్పి ఒక అతి సామాన్యుడు, ఒక రోజు కూలి, ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ ఇలాంటి వ్యక్తిని మేము గెలిపించాము అని చెప్పి తన చెప్పుతో తను చెంపలు వాయించుకుంటే అతన్ని తీసుకెళ్ళి ఏ విధంగా చిత్రహింసలు పెట్టావయ్యా నువ్వు? ఇక అమరావతి గురించి అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అక్కడున్న రైతుల్ని, మహిళల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డల్ని ఏ విధంగా హింసించావో అందరూ చూశారు. నువ్వు తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి, ఇలా అక్రమ కేసులు పెట్టకూడదని చెప్పి అడిగినందుకు సామాన్య కార్యకర్తల మీద కేసులు. జై చంద్రబాబు అన్నాడని చెప్పి, జై జగన్మోహన్ రెడ్డి అనలేదు అని చెప్పి తోట చంద్రయ్య పీక కోసినప్పుడు మళ్ళీ తిరిగి అతని వెనకున్న వాళ్ళ మీద, చంద్రయ్య వెనకున్న వాళ్ళ మీద కేసులు పెట్టిన నువ్వు ఈరోజు గొప్పలు చెప్తా ఉన్నావు. మాస్క్ అడిగినందుకు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న ఒక డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద పెడరెక్కలు విరిచినందుకు విరిచి నువ్వు తిరిగి అతని మీదే కేసులు పెట్టి అతని చిత్రహింసలు పెట్టిన నువ్వు ఈరోజు కక్ష సాధింపు చర్యల గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఒక అతి సామాన్యుడు, ఒక దళిత కులానికి సంబంధించిన డ్రైవర్ని ఒక ఎమ్మెల్సీ అనంతబాబు మర్డర్ చేసి తన కారులోనే ఆ సుబ్రహ్మణ్యం అనే ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో అతన్ని ఇంటికి డోర్ డెలివరీ చేస్తే అతన్ని నీ వెనకేసుకుని తిప్పుతూ అలా వ్యాఖ్యలు చేశారు, అనంతబాబే చంపాడు సుబ్రహ్మణ్యాన్ని అన్నందుకు అన్న వాళ్ళ మీద కేసులు పెట్టావు. ఇంక ఎన్ని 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 కేసులు పెట్టావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? నువ్వు ఈరోజు కక్ష సాధింపు చర్యల గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వినిపిస్తూ ఉంది ప్రతి ఒక్కరి చెవులకి కూడా.
సో ఈరోజు నువ్వు ఎలాంటి వ్యాఖ్యలు చేసావో ఒకసారి నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ప్రజలు నీ వ్యాఖ్యలను చూసి ఏ విధంగా నవ్వుకుంటున్నారో ఇప్పటికైనా రియలైజ్ అవ్వు. నీకు ఆ స్క్రిప్ట్లు ఇచ్చేది ఎవరో నాకైతే తెలియట్లేదు, నాకే కాదులే నీకే తెలియదు ఆ స్క్రిప్ట్ ఎవరిస్తున్నారో. ఆ స్క్రిప్ట్ ఎలా ఉంటే అది చూసి నువ్వు చదివేయడం అంతే తప్ప వేరే ప్రోగ్రామ్ అనేది పెట్టుకోవు. అసలు అందులో తప్పులు ఉన్నాయా ఒప్పులు ఉన్నాయా, ఆ సెంటెన్స్ కరెక్ట్గా ఉందా అనేది కూడా నువ్వు ఆలోచించవు. ఏదో వచ్చేస్తావు, ఏదో మాట్లాడేస్తావు, నవ్వుల పాలైపోతావు. నిన్న ఐదేళ్లు మా నెత్తిన పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించరా మగడా అంటూ నిన్ను ఒక పవిత్రమైన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టింది నిన్న మేము కూర్చోబెట్టింది. ఈరోజు నీ మాటలు చూస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే నువ్వు పాదయాత్ర చేశావో పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డా లేదా పాదయాత్రలో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డేనా ఇప్పుడు మాట్లాడేది అనే అనుమానాలు ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఇంకా వేరే సమస్యలే లేవా? ఈరోజు రాజకీయ విమర్శలు చేయండి. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అనేది పెట్టింది. మరి ఆ సూపర్ సిక్స్ పథకాలు ఎంతవరకు అమలవుతున్నాయి, ఎంతవరకు కార్యరూపం దాల్చుతున్నాయి, ఎంతవరకు అర్హులకు అందుతున్నాయి, కొత్తవాడు ఎంతమంది అర్హులు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు రావట్లేదు, వాటి గురించి ప్రశ్నించండి. అంతేగాని ఒక గంజాయి స్మగ్లింగ్ చేసిన వాడిని పరామర్శించడానికో లేదా ఎప్పుడో ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి చేసి ఆ తర్వాత ఏదో ప్రమాదవశాత్తు చనిపోయిన ఒక వ్యక్తిని పరామర్శించడానికో, లేదంటే ఇలా తప్పుడు కేసులు ఇరుక్కుని జైల్లో ఉంటున్న వాళ్ళనో, లేదంటే మహిళలను కూడా చూడకుండా నీచాతి నీచంగా ఆరోపణలు చేసే వ్యక్తుల్ని పరామర్శించడానికో వెళ్ళడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అనేది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి. తప్పు చేస్తే ఒక రాజకీయ పార్టీ తప్పు చేస్తే దాన్ని రాజకీయ కోణంలో విమర్శ చేయి. నీకు అది ఎలాగో చేత కాదు కాబట్టి ఎప్పటికైనా రాజకీయాల నుంచి నువ్వు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని నువ్వు ఎలాగో అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ నీ పనేదో నువ్వు చూసుకుంటూ కృష్ణారామో అంటూ నీ వేలో నువ్వు ఉంటే ఏ రాజకీయ పార్టీ నీ జోలికి రాదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడు కూడా ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చూడలేదండి మేము. ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ మీద ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చూడలే. నువ్వు వేసిన బీజమే కదా ఈరోజు ఒకవేళ నిజంగా కక్ష సాధింపు చర్య జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో అంటే పంతొమ్మిదిలో నువ్వేసిన బీజమే కదా ఈరోజు చెట్టై విత్తై అది విత్తై చెట్టై వృక్షంలాగా ఎదుగుతుందానికి కారణం. సో కాబట్టి నీ తప్పు నువ్వు తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూటమి ప్రభుత్వం సరైన దారిలోనే ముందుకెళ్తుందనేది ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. సో మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ, ఈ వీడియో మరింత మందికి చేరడం కోసం ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పైతే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ దేవుడికి విన్నవించుకుంటాను.